గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. Bhakthi Chaithanyam ప్రేక్షకులందరికీ కూడా శుభాభివందనాలు. చాలా చక్కటి కార్యక్రమం ఈ ఛానల్ ద్వారా మీకు అందజేయటం జరుగుతున్నది. మీ యోగానంద శర్మ, మణికొండ, హైదరాబాద్. ప్రస్తుతం మనం నక్షత్ర ప్రకరణం గురించి తెలుసుకుంటున్నాము. ఇది చాలా అందరికీ ఉపయోగపడేటువంటి విశేషమైనటువంటి టాపిక్ ఇది. ఎన్ని వందల కోట్ల మంది జనం ఉన్నా ఒక నక్షత్రం యొక్క ఒకటో పాదంలోనో, రెండో పాదంలోనో, మూడో పాదంలోనో, నాలుగో పాదంలోనో జన్మించవలసిందే, ఇక వేరే చాయిస్ ఉండదు. కనుక అందరూ కూడా చక్కగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఈ ప్రోగ్రామ్ని. మంచి మంచి కార్యక్రమాలు మీకు అందజేయటానికి అవకాశం ఉంటుంది. ఆధ్యాత్మిక మిత్రులారా, ఈరోజు అశ్విని నక్షత్రం యొక్క రెండవ పాదం గురించి తెలుసుకుందాం. ఈ అశ్విని నక్షత్రం యొక్క రెండవ పాదం మేషరాశిలో ఉంటుంది. నవాంశలో చంద్రుడు వృషభ నవాంశలో ఉంటాడు, వృషభ రాశిలో. అంటే రెండవ పాదం ఉచ్చస్థానం. చాలా ఉద్వేగమైనటువంటి లక్షణాలు, చాలా మొండితనం, మూర్ఖత్వంతో కూడుకున్నటువంటి వేగవంతమైన నడవడిక, వేగవంతమైన ఆలోచన, వేగవంతమైనటువంటి ప్రణాళిక, మాట కూడా డొర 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 జారిపోయినట్టుగా అంత వేగంగా మాట్లాడేటువంటి లక్షణం, ఆలోచన అలాగే చేసే లక్షణం, మాటలో చేతలో మనసులో ఉండదు. ఆ మాటలో చేతలో తృణీకార లేక అహంకార పూరితమైనటువంటి వాతావరణం ఎదుటి వ్యక్తులకి గోచరిస్తూ ఉండేటువంటి లక్షణాలు. ఆ యాటిట్యూడ్ ఒకటి వీళ్ళు మార్చుకోగలగాలి. ఎందుకంటే మేషరాశి రావణ బ్రహ్మ లగ్నం అంటారు మేష లగ్నాన్ని. దానికి అధిపతి కుజుడు. కుజుడు శరీరంలో శక్తికారకుడు. అశ్విని నక్షత్రానికి అధిపతి కేతువు. కేతువు మోక్షకారకుడు. అంటే రెండు రకములైనటువంటి లక్షణములు కేతుగ్రహానికి ఉంటాయి. మోక్షం, జ్ఞానం, మూర్ఖత్వం, పిడివాదం. ఇవి సందర్భోచితంగా ఆ రెండు కూడా మిక్స్ అయి నడుస్తూ ఉంటాయి. వీళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంటుంది అనబడేటువంటిది ముందు ముందు తెలుసుకుందాం. ఉన్నతమైనటువంటి ఉద్యోగ జీవనాదులు, ఉన్నత శిఖరాలకు ఎదిగేటువంటివి, జీవిత లక్ష్యాలు, జీవిత గమనం, ఆర్థికంగా పరిపుష్టి, చదివిన విద్య కన్నా జ్ఞానము, అబ్జర్వేషన్ ద్వారా పొందగలిగేటువంటి జ్ఞానము, తెలివి, బుద్ధి వికాసం ఎక్కువగా కలిగిన వారు. చాలా మొండితనం, చాలా మూర్ఖత్వం, చాలా పిడివాదం కలిగి ఉండేటువంటి లక్షణములు కలిగిన వారు. ఒకే విషయానికి అవసరాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి, వాళ్ళ మనస్తత్వాన్ని బట్టి, అక్కడున్న సిచ్యుయేషన్ని బట్టి మారుస్తారు. ఏదైతే వీరు ఇది కరెక్టు అని చెప్పారో మనం ఇది కరెక్టు అన్నామనుకో, 500 రూపాయలకే కనుక మారిస్తే చిల్లరగా 500 కాగితాలు వస్తాయని మొన్న అన్నా అనుకో, వెంటనే దాన్ని చెప్తారు, 5 కాగితాలే ఎలా వస్తాయి, 8 కాగితాలు రాకూడదా, 8 ఎట్లా వస్తాయిరా అన్నాం అనుకో, దాన్ని విడమర్చి చెప్తారు. 100 కాగితాలు కొన్ని తీసుకొని 50 కాగితాలు కొన్ని తీసుకొని 500 చేయకూడదా, 20 కాగితాలు తీసుకొని 10 కాగితాలు చేసుకొని చిల్లర 500 లెక్క చూపించకూడదా, ఇలా వితండవాదన చేసేటువంటి లక్షణం. అలాగే ఒక దైవ విషయం వచ్చింది. దైవ విషయం దగ్గరకు వచ్చేసరికి ఎదటి వ్యక్తి గనక ఆ మంత్రం చేస్తే చాలా గొప్ప యోగాలు, చాలా గొప్ప ఫలితాలు కలుగుతాయి అన్నావు అనుకో, అదంతా ఉట్టిదే, నీకు ఎవరో చెప్పారు, నేను అవి చేసేసాను, నాకేం కలగలేదు వదిలేశాను, వీడికి చేశాడు ఏం కలగలేదు వదిలేశాను. అదే వాడు చెయ్యకూడదు అని కనుక అంటే ఎందుకు చెయ్యకూడదు, నేను నిత్యం లేచిన దగ్గర నుంచి చేసేది అదే, 100 మందికి చెప్పా, అందరూ చేస్తున్నారు, బ్రహ్మాండంగా ఉపయోగపడింది. ఈ రకముగా అంటే నీ ఎడ్డమంటే తడ్డం, నువ్వు ఎస్ అంటే నో అని వాదించే, నో అంటే ఎస్ అని వాదించే లక్షణములు వీళ్ళు చాలా బలంగా కలిగి ఉంటారు రెండవ పాదం వారు. ఇటువంటి వ్యక్తులు అధికారంలో ఎక్కువగా పెద్ద పెద్ద అధికారంలో ఉండేటువంటి లక్షణములు కలిగి ఉంటారు. వీరు జాతి నీలము అనబడేటువంటి రత్నం, వైఢూర్యం అనేటువంటి రత్నం ధరించటం శ్రేయోదాయకమైనటువంటి ఫలితములను కలగజేస్తుంది. అలాగే 2 ముఖములు కానీ 6 ముఖముల రుద్రాక్ష కానీ ధరించటం ద్వారా చాలా చక్కటి ఉపయోగాలు వీళ్ళు పొందగలుగుతారు. అయితే మనం సమయాభావం ఉంటుంది కనుక, చాలా తక్కువ సమయం ఉంటుంది కనుక ఏదో సంక్షిప్తంగా క్లుప్తంగా ఒక 2 విషయాలు మాత్రమే తెలుసుకుంటున్నాం. పూర్తి జాతక వివరణ తెలుసుకోగోరినప్పుడు సంపూర్ణ వివరాలు తెలియచేయటానికి అవకాశం ఉంటుంది. స్వస్తి.